మా అప్పారావుపాలెం అండి, సండ్ర చంద్రశేఖర్ని, అప్పారావుపాలెం. మా గ్రామంలో ఇసుక అనేది మా పేద రైతులు మా పేద రైతులు తోలుకునేదానికి కూడా ఒక్క యూనిట్ వచ్చి మూడు వేల ఐదు వందల వరకు రసీదు పొంది తోలుకోవాల్సి వచ్చింది సార్. మా పంచాయతీలో ఇసుక మా గ్రామానికి ఇల్లు కట్టుకోబోతే బిల్లుతో సహా సై చెల్లించి ఇసుక కొనుక్కోవాల్సినంత పరిస్థితి వచ్చింది. మాకు వాటర్ లెవెల్ తగ్గిపోతుంది. ఎనిమిది అడుగులు కడ కటింగ్ తీశారు సార్. ఎనిమిది అడుగులు కటింగ్ తీసిన దాంతో మా ఊరు మీదకి ఫ్లడ్ వచ్చి గ్రామ సచివాలయము తారబందరం కాడికి నీళ్లు బారింది సార్. ఇక్కడ గ్రామ సచివాలయము దారబందరం కాడికి నీళ్లు బారింది. వాటర్ లెవెల్ ఎంత వేది వస్తే ఊళ్ళేకి కరకట్ట దాటి ఆ ఫ్లడ్ మాకు ఇసుక ఎత్తిన దాని వల్ల మాకు ఊరి మీదకి వచ్చి పడింది సార్. మా క్రాప్ పైరు, రొయ్యల గుంతలు, గ్రామంలో ఇళ్ళు, లేబరు ఇలాంటివన్నీ కూడా చాలా పరిహారణ నష్టం జరిగింది. మినిస్టర్లు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంఆర్ఓలు వచ్చారు, ఆర్ఐలు వచ్చారు. మాకు ప్రధానం ఏది కట్టివ్వలేదు మా గ్రామంలో. పైన రైల్వే ఎంక్వైరీ చేశారు. రైల్వేలో ఎంక్వైరీలో ఒకటిన్నర కిలోమీటరు కట్టపోతుంది సార్ మా ఊరి మీద. ఈ పక్క ఫ్లడ్ వచ్చేసి నలభై చెరువులు దిగినాయి బొగ్గరు ఒక తడవ నలభై చెరువులు దిగితే గ్రామం మీదకి వచ్చి పడిపోయినాయి. ఆ రోజు పెన్నా నది రాలా. పెన్నా నది కానీ వచ్చింటే గ్రామంలో పన్నెండు అడుగుల లోతు ఫ్లడ్ బారి ఉండేది. ఆ ఫ్లడ్ మేము ఏం చేయాలి సార్? ఇప్పుడు ఎనిమిది అడుగులు కటింగ్ లోడేరు. ఇదిగో బిల్లులు నిదర్శనం చూడండి సార్. ఒక పేద రైతుని అరవై ఐదు వేల రూపాయలు ఇసుక కొని నేను ఇల్లు కట్టుకోవాల్సి వచ్చింది. కొన్ని బిల్లులు పోయినాయి సార్. మా పంచాయతీకి ఎన్ని వేల కోట్లు దోసుకోపోయారు, మా పంచాయతీకి ఎంత ఇచ్చారు రసీదులతో కూడా చూడండి సార్. మా రీచి ఎత్తిన తర్వాత మా గ్రామంలో పైర్లు కానీ ప్రతిదీ నష్టపరిహారము ఎవరు కట్టించారు సార్? మా పంచాయతీ నష్టపోతుంది. పేదోడు ఇల్లు కట్టుకోకపోయినా కూడా.